ఈ నెల మందమర్రిలో 18వ తారీఖు నాడు సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర 18వ మహాసభ జరగబోతా ఉంది. దీంట్లో సింగరేణి కార్మికుల పలు సమస్యలపై చర్చిస్తున్నాం, పలు తీర్మానాలు చేయబోతున్నాం. గతంలో జరిగిన మహాసభలు, గతంలో జరిగిన పోరాటాల కన్నా రాబోయే కాలంలో మరింత కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన లేబర్ కోడ్ల వల్ల ఇలా కార్మిక క్షేత్రాలన్నీ కూడా, కార్మిక సంఘాలు, కార్మికులు, ప్రభుత్వ రంగ సంస్థలను కూడా ఇలా కుప్పగూలే పరిస్థితి ఏర్పడ్డది. చాలామంది కార్మికులు సమ్మెలు చేయమంటే చేస్తున్నారు, కానీ నరేంద్ర మోడీ తీసుకొచ్చిన కార్మిక చట్టాల వల్ల రేపు ఏం జరగబోద్దో ఇంకా అర్థం కావట్లేదు. కొన్ని కార్మిక సంఘాలకు అర్థమైనా ఇలా నిస్సహాయంగా కూర్చుంటున్నారు. ఒక పెద్ద రైతు ఉద్యమంలాగా ఉద్యమం రాకపోతే మనం కార్మిక హక్కులు కాపాడుకోలేము, మన జీతభత్యాలు ఏవి కూడా సాధించుకోలేని పరిస్థితి. బొగ్గుగని కార్మికులు ఒకటి సూచించదలుచుకున్నాం, ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి వేజ్ బోర్డు తీసుకుంటున్నాం. కానీ రాబోయే కాలంలో వేజ్ బోర్డు తీసుకుంటామా అనే ప్రశ్న ఏర్పడుతుంది ఇప్పుడు. దానికి కారణం ఏంటంటే, మనం 5 సంవత్సరాలు కాగానే ప్రతి యూనియన్ నుంచి వెళ్ళి కొంతమంది ఇద్దరు ముగ్గురు చొప్పున వేజ్ బోర్డు సభ్యులు ఉండేటోళ్ళు. కానీ ఇక ముందు అది చెల్లదు ఇప్పుడు ఈ కోడ్ల ప్రకారం. రేపు దేశవ్యాప్తంగా ఎన్నికలలో ఎన్నికలు పెడితే 51% ఎవరికైతే వస్తాయో దేశవ్యాప్తంగా వాళ్ళు మాత్రమే ఒప్పందాలు చేసే హక్కు ఉంటుంది. మరి 51% ఓట్లు ఎవరికి వస్తాయి? ఈ దేశంలో రావు, ఈ సింగరేణిలో రావు. కాబట్టి ఒప్పందాలు చేసే హక్కు ఎవరికి ఉండదు. జాతీయ లెవెల్లో 5 జాతీయ కార్మిక సంఘాలు ఐక్యంగా ఉన్నాం కాబట్టే ఇప్పటి వరకు 11 వేతన ఒప్పందాలు గౌరవంగా సింగరేణి కార్మికులు, బొగ్గుగని కార్మికులు జీతభత్యాలు పెంచుకోగలిగినాం. కానీ ఇక ముందు అది చెల్లదు. కోళ్ళు రేపు జరగబోయే ఎన్నికల్లో కోడ్ల సిస్టమ్ కనుక కొత్త కోడ్ల సిస్టమ్ ప్రకారం కనుక ఎన్నికలు జరిగితే సింగరేణిలో ఏ యూనియన్ గెలవదు. కాబట్టి 20% వచ్చే యూనియన్ రిప్రజెంటేటివ్ సంఘంగా ఉంటే ఇప్పుడు ప్రాంతీయ సంఘంగానే ఒప్పందాలు చేసే హక్కు కూడా కోల్పోతాము.
వేజ్ బోర్డులో బార్గెనింగ్ చేసే హక్కు కోల్పోతాము. రైతులు అందరినీ కలుపుకొని పెద్ద మొత్తంలో ఉద్యమం చేసి నరేంద్ర మోడీని రైతు ఒక ఎట్లా మెడలు వంచి వాళ్ళ హక్కులు కొంచెం సాధించుకొని వాళ్ళ చట్టాలు అమలు కాకుండా ఉన్నారో మొత్తం దేశంలో కార్మిక వర్గం కూడా దానికి సిద్ధం కావాలని చెప్పి అన్ని కార్మిక సంఘాలు ఒకటవుతున్నాయి. అందుకనే 12వ తారీఖు నాడు సమ్మె దాన్ని విజయవంతం చేయాలి. తదనంతరం మళ్ళా నిరవధిక సమ్మెలు చేసి నిరసన తెలియజేసి కోడ్లను కనుక అమలుకు ఆపుకోలేకపోతే ఇంకా మన జీతభత్యాలు, బోనస్లు, ఇన్సెంటివ్లు, హక్కులు, 12 గంటల పనిదినం ఇవన్నీ కూడా ఒకటి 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 తీసేసే పరిస్థితి కనబడతా ఉంది. ఇప్పటికే కోడ్లు, కొత్త కోడ్లు అమలైనాయి. 4 రోజుల కింద హైదరాబాద్లో బిహెచ్ఎల్లో 12 సంఘాలు లేబర్ డిపార్ట్మెంట్ రద్దు చేసింది. ఆడిట్ రిపోర్టులు, సభ్యత్వం అన్ని మీ లెక్కలు కరెక్ట్ లేవని 12 కార్మిక సంఘాలు రద్దు చేసింది. ఇక మొత్తం దేశవ్యాప్తంగా కొన్ని వేల సంఘాలను రద్దు చేయడం కోసం సిద్ధమవుతా ఉన్నారు. అంటే కార్మిక సంఘాలు ఫస్ట్ నిర్వీర్యం చేయటం, తర్వాత హక్కులు లేకుండా చేయటం, కార్మికుల జీతభత్యాలు దిగొట్టడం, ఆ తర్వాత చివరికి ప్రభుత్వ రంగ సంస్థలను నమ్మి కారు చౌకగా కార్పొరేట్లకు కట్టబట్టే పద్ధతితోటి ఇలా నరేంద్ర ప్రభుత్వం కదులుతుంది. అందుకనే మొదలుగా వచ్చిన దాన్ని ఎదుర్కొని మనం గట్టి నిలబడకపోతే రాబోయే కాలంలో మనకు మొత్తం శూన్యం కనపడుతుంది. అందుకని సింగరేణి బొగ్గుగని కార్మికులందరూ కూడా అన్ని కార్మిక సంఘాలు ఇచ్చే పోట్లకు సన్నద్ధం కావాలని చెప్పి మేము సిఐటి కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తాం.